Hello friends, welcome to our video. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మాకు బయట వర్షం పడుతుంది కదా, అందుకని మేము అందరం లోపల ధర్నా చేస్తున్నాం. ధర్నా అంటే వేరే కాదు, మేమందరం కూడా మమ్మీ డోర్ తీయమని బయట వెయిట్ చేస్తున్నాం అనమాట. మమ్మీ ఏమో కొద్దిసేపు ఉండండి, లోపల గలీజ్ చేస్తారు అంటుంది. మేము అలా చేస్తామా ఫ్రెండ్స్? మీకు తెలుసు కదా. నిక్కి చూడండి ఎలా చూస్తుందో. బాబోయ్, ఈ మధ్య నిక్కి బాగా కరిచేస్తుందండోయ్, నాకు కూడా భయం వేసేస్తుంది. అందుకే రిక్కిగాడు ఉన్నాడు వాడిని కంట్రోల్ చేసుకుంటూ. అయితే మమ్మీ వచ్చేసింది. చెక్కు దూరం నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఎందుకంటే అందరినీ కరిచేది అదే కదా, అందుకే జాగ్రత్త పడుతుంది ఎవరు కరవకుండా. భలేగా ఉంది కదా. సో అమ్మ డోర్ తీస్తే అందరం వెళ్దామని రెడీగా నిల్చున్నాము. ఈ వర్షం ఎప్పుడు తగ్గుతుందో ఏంటో అని అమ్మ తిట్టుకుంటూ వెళ్తోంది. మేమందరం కూడా అయ్యో పాపం మేము ఇలా చేసేస్తున్నామా, మమ్మీకి చాలా కష్టమైపోతుంది కదా అని భయపడుతున్నాము. ఈ వర్షం చూడండి ఎలా వస్తుందో. మేమందరం హాల్లో కూర్చున్నాం కదా, కానీ చాలామంది బయట ఉన్నారండి, పాతింట్లోకి వెళ్ళిపోయారు. బాబోయ్ బాబోయ్, వర్షంలో ఎలా ఉంటారో ఏంటో అర్థమై చావట్లేదు. మాకైతే చాలా భయం అండి. మమ్మీ రమ్మనగానే అందరం లోపలికి వెళ్ళిపోయాము. చోటుగాడైతే అడ్డంగా నిల్చున్నాడు. నాకు చాలా భయం వేసేసిందండి, మీద పడిపోతాడేమో అని. బుర్రి పాప బయట కూర్చుంది. బుర్రి పాపని లోపల రమ్మని అమ్మ కేకలేస్తోంది. ఎందుకంటే అందరు దాన్నే కరుస్తారు కదా. మా అందరి భయం ఏంటంటే చాక్లెట్ మిల్కీ వాళ్ళు మమ్మల్ని ఎక్కడ కరుస్తారు అని. వాళ్ళు వచ్చేలోపు లోపలికి వెళ్ళిపోవాలి, అప్పుడే మేము సేఫ్గా ఉంటాం. బాబాయ్ వచ్చేసారండి. చాక్లెట్ భైరవ ఇద్దరు వచ్చారు. మిల్కీ ఎక్కడుందో తెలీదు. చాక్లెట్ వచ్చేసి అందరినీ కరుస్తుందని భయపడి మేమందరం లోపలికి పరిగెత్తాము. ఎందుకంటే వాళ్ళు రాక్షసులండి, చాలా భయం వేస్తుంది వాళ్ళని చూస్తూ ఉంటే. అమ్మేమో మీరు బయట ఉండండి, వీళ్ళందరినీ పడుకోబెట్టి వస్తానని చెప్పి వెళ్ళింది చాక్లెట్కి. ఓకే మమ్మీ అనింది. భైరవ అయితే చాక్లెట్కి భయపడి దూరంగా ఉన్నాడు. ఇద్దరు ఇద్దరే అండి, బెస్ట్ ఫ్రెండ్స్ అయినప్పటికీ బాగా కట్టుకుంటారు. ఇంకా లోపల అన్నాలు పెట్టేశారు కదా, కొంతమంది తిన్నారు. బుర్రి దాక్కుంటోంది భయమేసి. ఇంకా అమ్మ రావాలి, అప్పుడు బుర్రిని తీసుకుని వెళ్ళాలి. అదండి ఈరోజు వీడియో. సరే, మా వీడియోస్ మీరు చూస్తున్నారా? నచ్చుతున్నాయా? మా బన్నీగాడు కొబ్బరి చిప్ప తింటున్నాడు. సో ఇంకా శ్రావణ మాసంలో మాకు చిప్పలే చిప్పలన్నమాట. అమ్మ పూజ ఉన్నంత వరకు మాకు ప్రసాదం ఉంటుంది. ఓకే అండి, thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. ఉంటాము, మళ్ళీ వీడియోతో ముందుకొస్తాము.